బిగ్ బాస్ హౌస్ లో ఉంటాను నేను, ఏడెందుకు ఉంటాను బలివాళ్ళు మీరు.
అంటే మీ ఆర్డర్, మీకు ఒక ఆర్డర్ ఉంటుంది కదా.
నా ఆర్డర్లో ఎవడు విన్ అవుతారు అనేదా? నా ఆర్డర్లో మాత్రం నాకు ఇమ్మాన్యుయేల్ గారు విన్ అవ్వాలని మీకు చెప్పాను ఆల్రెడీ. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆయన బాగా ఎఫర్ట్స్ కానీ అన్ని మాత్రం.
సెకండ్ ఎవరు? రన్నర్ ఎవరు?
సెకండ్ టు బి ఫ్రాంక్ గా ఓటింగ్ పరంగా తీసేస్తే డిమోన్ పవన్ అవ్వాలనుకుంటున్నాను నేను, నా పరంగా.
థర్డ్?
ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆ లేదు మిమ్మల్ని కాదండి ఆగండి, నా పరంగా చెప్తున్నాను.
మరి మీ పరంగానే అడుగుతున్నాను, థర్డ్.
ఫస్ట్ ఇమ్మాన్యుయేల్ గారు అవ్వాలనుకుంటున్నాను, తర్వాత డిమోన్ పవన్ అవ్వాలనుకుంటున్నాను, తర్వాత ఆర్మీ కళ్యాణ్, తర్వాత తనుజ గారు, తర్వాత రీతు.
మైక్ కింద పెట్టు.
ఎస్
ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
సుమన్ శెట్టి గారు నా పరంగా.
ఎందుకు?
ఎందుకురా అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళలో ఆయన కొంచెం వెళ్ళిపోతే బెటర్, ఎందుకంటే సేఫ్ నామినేషన్ చేస్తున్నారు, కామెడీగా చేస్తున్నారు నామినేషన్ ని, కొంచెం సీరియస్ గా ఉంటే బాగుంటది.
ఎలా అనిపించింది ఈ వారం నామినేషన్స్? డిమాండ్ పవన్.
అది చాలా కామెడీ అనిపించింది, మళ్ళీ పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. అదేందండి అది నడుము నొప్పి వచ్చింది కదా రెస్ట్ తీసుకో బ్రదర్ అంటే, రెస్ట్ అనేది ఇంట్లో కూడా ఇక్కడ కూడా తీసుకోవచ్చు కదండి, డైరెక్ట్ దానికి ఎలిమినేట్ చేస్తే పంపించేస్తారంటే నాకు మైండ్ పోయింది అనమాట. చాలా ఫన్నీగా అనిపించింది. తనుజ గారు కూడా మాట్లాడిన సేపు మాట్లాడి ఇమ్మాన్యుయేల్ గారితో ఎండ్ ఆఫ్ the day మన రిమోట్ పవన్ అనేది మనోడికి ఫీజులు ఎగిరిపోయినాయి అనమాట. సో అట్లా చాలా ఫన్నీ చేస్తారు నేను నామినేషన్స్ అందరు చేస్తారు, వాళ్ళిద్దరే కాదు. డిమోన్ పవన్ కూడా కారణం లేకుండా ఒకరిని అన్న ఇమ్మాన్యుయేల్ అన్న నువ్వే కదా అన్న అందరూ ఉండాలన్నావు, నామినేషన్ లో నువ్వు కూడా ఉంటే బాగుంటుంది అన్నాడు. అది కూడా ఫన్నీగా అనిపించింది. వీళ్ళందరూ ఏందో
నాగార్జున గారు వాడిని క్వశ్చన్ చేస్తారు ఈ వారం.
చేస్తారు అనుకుంటున్నానండి. నామినేషన్స్ అనుకున్నా ఇంకేమైనా అనుకుంటున్నాను అడగాలనుకుంటున్నాను. ఎస్ మాట్లాడుతున్నాను బ్రదర్, ఏమైనా అనుకోండి, స్టార్టింగ్ నుంచి ఒక లక్ ఉంది బ్రదర్. నిన్న మొన్న టాస్క్లు పెట్టారు కదా, అప్పటి నుంచి చెప్తున్నాను ఎవరు తగ్గట్లేదు, ఎవరికి ఎవరు తగ్గట్లేదు. సంజనా గారు గేమ్, సంజనా గారు ఇస్తున్నారు టఫ్ ఫైట్, ఇమ్మాన్యుయేల్ గారు అంటే ఆడుతున్నారు ఓకే, మన ఆర్మీ కళ్యాణ్ ఆడుతున్నారని తెలుసు, డిమోన్ ఆడుతున్నారని తెలుసు, ఆ లేకపోతే మన తనుజ అక్క తనుజ తనుజ నిన్న అలా హోల్డ్ చేస్తుంది చూసారా, అమ్మాయి సుమన్ శెట్టి గారితో అలా అమ్మాయి ఆడుతున్నప్పుడు ఏం చెప్తున్నా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పింది. నిజంగా అంత బాగా ఆడింది నిజంగా అమ్మాయి నిన్న మాత్రం. ఈ ఎఫర్ట్స్ అందరు రీతా వచ్చి వీళ్ళందరూ ఈ ఎఫర్ట్స్ అందరూ స్టార్టింగ్ నుంచి ఏమైపోయినాయి అబ్బా, ఈ ఎఫర్ట్స్ అనేది స్టార్టింగ్ నుంచి పెట్టుంటే అసలు ఈ సీజన్ ఇంకో లెవెల్కి వెళ్ళిపోయి ఉండేది. అది కొంచెం అనిపించింది బాగా. సో వీళ్ళల్లో వీక్ అని చెప్పలేకపోతున్నాను బ్రదర్, ఎందుకంటే ప్రతి ఒక్కరు గేమ్ ఎఫర్ట్స్ బాగా పెడుతున్నారు. ఇప్పుడైతే కళ్యాణ్ గారికి వస్తుందని అంటున్నారండి, డిమోన్ పవన్కి రావాలని కోరుకుంటున్నాను.
ఫైనల్లో ఉంటాడనా?
ఎందుకంటే తను ఆడుతున్నారు బ్రదర్, ఆడుతున్న వాళ్ళని మన ఫైనల్లో తీసుకొస్తే బెటర్. అర్థమవుతుందా? ఓటింగ్ ప్రకారం పోలింగ్ ప్రకారం ఏదో మనం పర్సనల్ గా ఓట్లు వేసేసి ఇదవడం కాకుండా, సో ఆ అబ్బాయి ఆడుతున్నాడు కాబట్టి కొంచెం అబ్బాయి ఉంటే బాగుంటుంది నా ఫీలింగ్. బట్ రేస్ నుంచి తొలగిపోయాడు, టికెట్ ఫినాల్ మనం ఏం చేయలేము.
సంజయ్
అంటే ఉన్న వాళ్ళలో ఆమె కూడా కొంచెం పర్లేదు అనుకుంటది కాబట్టి.
ఫస్ట్ నుంచి కంటెంట్ ఇస్తూ వస్తుంది కదా మంచిగా ప్రతిదీ.
కంటెంట్ అంటే దొంగతనాలు చేయడము లేకపోతే అంటే తను చేస్తుంది కాదనట్లేదు, గేమ్ లో కూడా ఎక్కడ కూడా తను కూడా ఎఫర్ట్స్ పెట్టాలని చూస్తే ప్రతిసారి కాదనట్లేదు, కానీ తనకంటే బెటర్ వాళ్ళు ఉన్నారని చెప్తున్నాను అనమాట. ఎస్ చెప్పలేం, ఏమో ఆర్మీ కళ్యాణ్ గారు అవ్వచ్చేమో ఎవరికి తెలుసు, తనుజ గారు తనుజ గారు కానీ ఆయన అవ్వచ్చేమో ఎవరికి తెలుసు, చెప్పలేం. ఎస్
డిమాన్ అవడా?
డిమోన్ అయ్యే ఛాన్స్ లేదండి, ఎందుకంటే ముగ్గురిని కొట్టేసి ఆడొస్తాడులేండి మనోడు.
సపోర్ట్ లేదా బయట?
ముందు నుంచి ఆడుంటా మాత్రం నిజం చెప్తా, ఆ ముగ్గురు ఈ పడికి ఎక్కడే వెనకెళ్ళిపోయింది వాళ్ళు.
అంటే ఓన్లీ రీతు వల్లే వెనకబడ్డాడు అంటారా?
రీతు వల్ల అంటే కూడా ఆయన ఎమోషనల్ పరంగా ఆయన చాలా సెన్సిటివ్ పర్సన్ అనమాట.
అంటే గేమ్లో చూసుకుంటే బాగా ఆడతాడు కదా.
సో ప్రతిదానికి ఆయన ఎమోషనల్ అవ్వడం ఇలా జరగడం వల్ల ఆయన వెనుకబడ్డం నా ఫీలింగ్ అండి.